మేషరాశి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. ఇక్కడ మేషరాశికి ఈ నెల ఏలినాటి శని ప్రభావం అసలు ఏమీ ఉండబోదు. దాంతోపాటుగా రాబోయేటటువంటి ఈ నెల అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అన్ని రకాలుగా కూడా పురోభివృద్ధి, అభివృద్ధి సాధించడానికి మంచి అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలంగా ఉండటానికి అవకాశాలు కనబడుతుంది. ధైర్యం పెరుగుతుంది. స్నేహితులు, మంచి స్నేహితులు, కొత్త స్నేహితులు అవడానికి కూడా ఎక్కువ శాతం అవకాశాలు అది కనబడుతున్నాయి. దాంతోపాటు భార్య మూలకంగా కొంత ఆదాయం అది రావడానికి కూడా అవకాశాలు అవి కనబడుతున్నాయి. దీంతోపాటు ముఖ్యంగా ఎటువంటి పనులు చేసేటప్పుడైనా కూడా దైవ బలం పెంచుకోవడానికి కొంత ప్రయత్నం అది చేస్తూ ఉండండి. అన్నిటిలోనూ అడ్వాన్స్డ్గా ఆలోచిస్తూ రాబోయేటటువంటి కాలంలో ఏ పనులు చేయాలనేటటువంటిది ప్రణాళికాబద్ధంగా పనిచేయండి. ఈ నెలలో ముఖ్యంగా మీకు కడుపుకు సంబంధించిన అనారోగ్యం, అదేవిధంగా పిల్లలకు సంబంధించి చిన్న సమస్య రావడానికి అవకాశాలు ఉన్నాయి. వాటి పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మీ యొక్క కంపెనీస్కి స్టాఫ్ని రిక్రూట్ చేసుకోవడానికి ఈ టైం అనేటటువంటిది చాలా మంచి టైంగా మనం చెప్పుకోవచ్చు. ఇక ప్రతికూల తేదీలు విషయానికి వచ్చేప్పటికి 7, 8, 24. పుట్టిన పిల్లలకి పేర్లు పెట్టడం కానీ, 10th class లోపు పిల్లలకి పేరు కరెక్షన్ కోసం కానీ, ఆస్ట్రో numerology ప్రకారం పేరు కరెక్షన్ కోసం మమ్మల్ని సంప్రదించండి. శుభం.